మొట్టమొదటి లోకరక్షకుని గురించిన మొదటి వార్త ఎవరికి వచ్చింది? గొర్రెల కాపరులకు వచ్చింది. యెరూషలేములో ఉన్న వారందరి జీవనోపాధి ఏంటంటే గొర్రెలు. ఇప్పుడు యూదయ బెత్లెహేములో చాలామంది గొర్రెల కాపరులు ఉన్నారు. కొన్ని వందల మంది, కొన్ని లక్షల మంది గొర్రెల కాపరులు, గొర్రెల మీద బ్రతుకుతున్న వారు కొన్ని వందల మంది ఉన్నారు. నాకు ఆలోచన కలుగు చేసిన విషయం ఏంటంటే, వాళ్ళందరినీ కాదని ప్రత్యేకించి దేవదూత ఇదిగో ఇక్కడ ఉన్న కొంతమంది గొర్రెల కాపరులకి దేవుని జన్మను గురించిన సువర్తమానం తెలియజేసింది. హల్లెలూయా. ఏంటి కారణం చెప్పండి? ఏంటి కారణం ఏంటి? కొన్ని లక్షల మంది గొర్రెల కాపరులు ఉన్నారు యెరూషలేములో. యూదయ బెత్లెహేములో కొన్ని వందల మంది గొర్రెలను కాసుకునేవారు, కొన్ని లక్షల గొర్రెలు ఉన్నాయి. ఆ గొర్రెలను కాసుకునే కాపరులు చాలామంది ఉన్నారు. కానీ దేవుని జన్మను గురించిన వార్త, లోకరక్షకుని గురించిన వార్త, సర్వోన్నతుడైన దేవుని కుమారుని గురించిన జన్మ వార్త దేవుడు అందరికీ తెలియజేయలేదు. ఎవరికి తెలియజేశారు అంటే, రాత్రి జాముల యందు తమ గొర్రెలను కాచుకొనుచున్న గొర్రెల కాపరులకు దేవుడు ఏం చేశాడు? ఆ మాట తెలియజేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ గొర్రెల కాపరులు స్పెషల్. చెప్పండి, ఈ గొర్రెల కాపరులు స్పెషల్. ఈ గొర్రెల కాపరులు ప్రత్యేకమైన వారు. ఎందుకు ప్రత్యేకమైన వారు చెప్తాను వినండి. ఈ గొర్రెల కాపరులకే ఎందుకు దేవుడు దేవదూత ద్వారా ఆయన జన్మను గురించిన వార్త తెలియజేశాడో చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. పాత నిబంధనకు వెళదాం, మీరు జాగ్రత్తగా వినండి. బైబిల్ చూస్తే మీకు అర్థం కాదు, నా వైపు చూడండి, ఒక చిన్న కథలాగా చెప్తాను మీకు. పాత నిబంధనకు వెళితే, పాత నిబంధనలో దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏంటంటే, దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు 7 బలులు ఇచ్చాడు. చెప్పండి, ఎన్ని ఇచ్చాడు? 7 బలులు ఇచ్చారు. దహన బలి అని, పాప పరిహారార్థ బలని, సమాధాన బలని, కృతజ్ఞత బలని, ఈ విధంగా ఎన్ని బలులు ఉన్నాయి చెప్పండి? 7 బలులు ఉన్నాయి. ప్రతి బలి కొరకు దేవుడు ఎన్నుకున్నది ఏంటంటే కోడెదూడను లేదా గొర్రెను లేదా మేకను ఎన్నుకున్నాడు ఆయన. హల్లెలూయా. ఎన్నుకున్నాడు. అయితే దేవునికి అర్పించవలసినది గొర్రెైనా మేకైనా అది ఎలాంటిదై ఉండాలి అంటే, అది కుంటిదైనను, గూనిదైనను, గుడ్డిదైనను, మెల్లకన్నైనను, అది శరీరం మీద ముడత మచ్చ కలిగినదైనను, రోగం కలిగినదైనను, జలుబు కలిగినది, జలుబు అస్వస్థత కలిగినదైనను అయి ఉండకూడదు. అది ఎలాగ ఉండాలి అంటే ముడత మచ్చ కలంకము లేని స్వచ్ఛమైన శ్రేష్టమైన బలమైనది అయి ఉండాలి. హల్లెలూయా. దేవునికి అర్పించవలసింది చెప్పండి, ఎప్పుడు దేవునికి ఏది ఇవ్వాలి అంటే శ్రేష్టమైనది దేవునికి ఇవ్వాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు చెప్పాడు, గుడ్డిది నాకొద్దు, గూనిది నాకొద్దు. దేవునికి అర్పించవలసింది ఏది అర్పించాలి అంటే, పాత నిబంధనలో యెరూషలేము దేవాలయంలో ప్రతిరోజు బలులు అర్పించబడుతుండేవి. సమాధాన బలులని, కృతజ్ఞత బలులని, దహన బలులని, పాప ప్రాయశ్చిత్తార్థమైన బలులని బలులు అర్పించబడుతూ ఉండేవి. ఆ బలుల కొరకు దేవుడు ఎన్నుకున్నది ముడత, మచ్చ, గూనితనము, కుంటితనము లేని శ్రేష్టమైన గొర్రె పిల్లని ఎన్నుకున్నాడు. ఆ గొర్రె పిల్లను మీరు దేవుని దగ్గరకు తీసుకురావాలి. ఆ దేవుని దేవాలయంలో యాజకుడు ఉంటాడు. ఆ యాజకునికి చెప్పాలి, అయ్యా సమాధాన బలిగా ఈ గొర్రె పిల్లని తీసుకొచ్చాను, దహన బలిగా ఈ గొర్రె పిల్లని తీసుకొచ్చాను, పాప ప్రాయశ్చిత్తార్థ బలిగా ఈ గొర్రె పిల్లని తీసుకొచ్చాను, దీనిని నా కొరకు దేవునికి అర్పించండి అని వారు చెప్తే ఆ యాజకుడు ఆ కుటుంబం పేరట ఆ గొర్రె పిల్లను దేవునికి దహన బలిగా అర్పిస్తాడు. హల్లెలూయా. చెప్పండి, ఒక్కరు ఒక కుటుంబం కొరకు ఒక గొర్రె పిల్ల అయితే కొన్ని లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు కదా, వాళ్ళు ఒక్కొక్కరు అర్పించడానికి ఎన్ని కావాలి? కొన్ని లక్షల, కొన్ని లక్షల గొర్రెలు కావాలి. అయితే దేవునికి అర్పించే గొర్రె ఎలాంటిది అయి ఉండాలి చెప్పండి? ముడత ఉండకూడదు, మచ్చ ఉండకూడదు, డాగు ఉండకూడదు, అది క్రాసింగ్ అంటారు కదా, క్రాస్ బీడ్, సంకర జాతిది అయి ఉండకూడదు. స్పష్టమైన గొర్రె పిల్ల అయి ఉండాలి. దానికి గుడ్డితనం ఉండకూడదు, గూనితనం ఉండకూడదు, దాని అవయవాలు వంకర ఉండకూడదు. చెప్పండి, అవయవాలు ఎక్కడ వంకర ఉండకూడదు. గొర్రె ఎలాగ ఉండాలి అంటే అలాగే శ్రేష్టంగా ఉండాలి. దానిలో ఏ పాపము దానిలో చేరకూడదు. అది దేనిని కూడినది అయి ఉండకూడదు. చెప్పండి, దేనిని కూడినది అయి ఉండకూడదు అంటే పాప సంయోగము జరగనిది అయి ఉండాలి. అది పరిశుద్ధమై ఉండాలి, పవిత్రమైనది ఉండాలి. అలాంటి గొర్రె మాత్రమే దేవునికి ఏం చేయాలి చెప్పండి? దహన బలిగా అర్పించాలి. 6 బలులు ఎప్పుడు ఏటేటా అర్పించాలి. ఏటేటా అర్పించాలి అంటే ప్రతిరోజు ప్రతి నెల అర్పించవచ్చు. ఒక బలి ఉంది, ఆ బలి పేరు ఏంటంటే పాప ప్రాయశ్చిత్తార్థ బలి. చెప్పండి, ఏం బలి? పాప ప్రాయశ్చిత్తార్థ బలి. ఈ పాప ప్రాయశ్చిత్తార్థ బలి సంవత్సరానికి ఒక్కసారి అర్పించాలి. చెప్పండి, సంవత్సరానికి ఎన్నిసార్లు? సంవత్సరానికి ఒక్కసారి. ఒక కుటుంబానికి ఒక గొర్రె పిల్లను తీసుకుని వెళ్ళి వారి పాపముల నిమిత్తమై యాజకుని దగ్గరికి వెళ్ళి, దైవజనుడా, ఇదిగో గొర్రె పిల్ల, ఈ గొర్రె పిల్లను మా పాపముల నిమిత్తమే దేవునికి బలిగా అర్పించనని దైవజనుడు చెప్పినప్పుడు, యాజకునికి చెప్పినప్పుడు, ఆ యాజకుడు దాన్ని ఏం చేస్తాడంటే ఆ కుటుంబము కొరకు దాన్ని వధించి ఆ రక్తమును పట్టుకుని దేవుని సింహాసనం యొద్దకు లేదా అతి పరిశుద్ధమైన స్థలం దగ్గరికి, నిబంధన మందసం దగ్గరికి వెళ్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకంటే పాత నిబంధనలో, ఇంకా చెప్పాలంటే ముస్లిం చరిత్రలైన ఇతిహాసాల గ్రంథాల్లో కూడా, హిందువుల గ్రంథాల్లో కూడా ఏమని రాయబడి ఉంది అంటే సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణం ఆవశ్యకం. అంటే సర్వ పాపములు పరిహరించబడాలి అంటే రక్తం కావాలి. చెప్పండి, ఏం కావాలి? రక్తం. అర్థం చేసుకోండి చాలా జాగ్రత్తగా. ఏం కావాలి చెప్పండి? రక్తం కావాలి. ఇప్పుడు నేను పాపంలో ఉన్నాను, నేను పాపంలో పడి ఉన్నాను. ఇప్పుడు నేను ఏ పాపం చేయలేదు అయ్యగారు, నేను నేను ఏ పాపం చేయలేదు, నేను ఎప్పుడు అబద్ధం ఆడలేదు. నువ్వు ఏ పాపం చేయకపోయినా నీ మీద ఏ పాపం ఉందా అంటే జన్మ పాపం ఉంది. చెప్పండి, ఏ పాపం ఉంది? జన్మ పాపం ఉంది. కాబట్టి మనందరూ పాపము నుండి విడుదల పొందాలి అంటే మనకేం కావాలి? రక్తం కావాలి. చెప్పండి, మనకేం కావాలి? రక్తం కావాలి. ఆ రక్తము ఎలాంటిది అయి ఉండాలి అంటే ఇతిహాస గ్రంథాలు చెప్తున్నాయి, సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణం ఆవశ్యకం. అంటే పాపము పరిహరించబడాలంటే రక్తము కావాలి. ఆ రక్తము ఎవరిదై ఉండాలి? తద్రక్తం పరమాత్మేన పరమాత్మునిదై ఉండాలి అంటున్నాడు. హల్లెలూయా. చెప్పండి, ఆ రక్తం ఎవరిదై ఉండాలి? పరమాత్ముడు. అంటే పాపము లేని వానిదై ఉండాలి. అంటే పాపము కలిగిన వాని రక్తము మరొక పాపము కలిగిన వారిని విడిపించలేదు. పాపము లేని వాని రక్తమే, చెప్పండి, పాపములో ఉన్న వారిని విడిపిస్తుంది. అందుకని యేసయ్య చెప్పాడు, గొర్రె పిల్ల ఎలాంటిదై ఉండాలంటే పాపము లేనిదై ఉండాలి, ముడత లేనిదై ఉండాలి, వంకరితనము లేనిదై ఉండాలి, దోషము లేనిదై ఉండాలి, అపవిత్రత లేనిదై ఉండాలి, పరిశుద్ధమైనదై ఉండాలి గొర్రె పిల్ల. ఆ గొర్రెపిల్ల రక్తమును ఆ యాజకుడు ఆ గొర్రెపిల్లను వధించి దాని రక్తాన్ని ఒక పాత్రలో పట్టుకుని ఆ పరిశుద్ధమైన రక్తాన్ని తీసుకుని వెళ్ళి, ఇదిగో పలానా కుటుంబం కొరకు తండ్రి ఈ గొర్రెపిల్ల వధించబడింది, వారి పాపముల కొరకు వధించబడింది, వారి అవిధేయతల కొరకు వధించబడిందని యాజకుడు సంవత్సరానికి ఒక్కసారి ఒక్కొక్క కుటుంబం తరపున దేవుని సన్నిధిలో ఏం చేస్తాడు అంటే విజ్ఞాపన చేస్తూ ఆ రక్తాన్ని దేవునికి అర్పణగా అర్పిస్తాడు. హల్లెలూయా. అర్పించినప్పుడు ఏం జరుగుతుంది అంటే మన పాపాలు పరిహరించబడతాయి. ఇది సంవత్సరం సంవత్సరం జరగాలి. చెప్పండి, ఎలాగా? సంవత్సరం సంవత్సరం ఏటేటా ఏటేటా జరగాలి. ఏటేటా నీవు ఒక పరిశుద్ధమైన గొర్రె పిల్లను కొనాలి. మార్కెట్కి వెళ్ళాలి, గొర్రె పిల్లను కొనాలి. కానీ మార్కెట్లో దొరికే అన్నీ ఏది మంచో మనకు తెలియదు, అవునా కదా? ఏది మంచిదో, ఏది చెడ్డదో, ఏది శ్రేష్టమైనదో మనకు తెలియదు. అందుకనే ప్రత్యేకించి యెరూషలేములో దేవుని కొరకు అర్పించడానికి కొంతమంది గొర్రెల కాపరులు కొన్ని గొర్రెలను దేవుని కొరకు శ్రేష్టంగా పెంచుతూ ఉండేవాళ్ళు. హల్లెలూయా. తిరుపతిలో దేవునికి అర్పించవలసిన లడ్డు తయారు చేసే వారి కొరకు ఒక బృందం, ఒక టీము డెడికేషన్ చేసుకుంటారు. వాళ్ళు మాత్రమే చేయాలి, అందరూ చేయడానికి. ఆ పలహారంలో దేవునికి అర్పించవలసిన ఆ లడ్డూలో ఎవరి చేతులు పడితే అలా చేతులు కలిస్తే ఊరుకోరు, అది అపవిత్రమైపోతుంది. అలాగే అది చరిత్ర, అది అందరికీ ఉంది, ముస్లింలకు ఉంటుంది, అది హిందువులకు ఉంటుంది, మనకు కూడా యెరూషలేములో అలాగే ఉండేది. దేవుని కొరకు అర్పించవలసిన గొర్రెలను పెంచే కొంతమంది గొర్రెల కాపరులు ఉన్నారు యెరూషలేములో. హల్లెలూయా. వారి జీవితాన్ని అర్పించుకున్నారు వాళ్ళు. మేము సాదాసాధారణమైన అపవిత్రమైన సంకర జాతి గొర్రెలను మేము పెంచం. దేవుని కొరకు, ప్రజల పాప విమోచనముల కొరకు, దేవుడు వచ్చేంత వరకు, సర్వోన్నతుడైన దేవుడు కుమారుడు వచ్చేంత వరకు భూమి మీదకి యెరూషలేములో దహన బలిగా, ప్రాయశ్చిత్తార్థ బలిగా, సమాధాన బలిగా అర్పించడానికి శ్రేష్టమైన గొర్రెలను మేము పెంచుతాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యాజకత్వానికి సంబంధించిన గొర్రెలు అవి.
ఆ గొర్రెలు దేనికి ఉపయోగించరు చెప్పండి? దేనికి వాటిని ఉపయోగించరు. దేనికి ఉపయోగిస్తారు అంటే దేవునికి అర్పించడానికి మాత్రమే. చెప్పండి, ఏం చేస్తారు? వాటిని అర్పిస్తారు. ఆ గొర్రెలను కాసేవారిని ఏమంటారు అంటే యాజకత్వపు కాపరులు. చెప్పండి చెప్పండి, ఎవరు? యాజకత్వపు కాపరులు. ఈ యాజకత్వపు కాపరులు అన్ని గొర్రెలను మేపరు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా మేపరు. అందుకే అక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా? రాత్రి గొర్రెలను కాస్తారా? చెప్పండి, ఎవరికి వాళ్ళే సమస్యలు పోయి తిరిగి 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 ఏం చేస్తారు? పడుకుండిపోతారు రాత్రులు. కానీ వీళ్ళు మాత్రం పడుకోవట్లేదంట. అంటే జాగ్రత్తగా ఏదైనా సంకరగా ఏదో అపవిత్రపరచబడుతుందేమో గొర్రె, ఏ గొర్రె అయినా అక్రమం చేస్తుందేమో, తప్పుపోతుందేమో, ఏ గొర్రె అయినా సరే ఒకదాని మీద ఒకటి అపవిత్రమైన కార్యాలు ఏమైనా జరుగుతున్నాయేమో అనుకుని రాత్రంతా వాళ్ళు గొర్రెలను ఏం చేస్తున్నారంట? శ్రద్ధగా కాస్తున్నారట. హల్లెలూయా. వారి పనిలో వారు నమ్మకులుగా ఉన్నారు. వాళ్ళకి అప్పగించబడిన పనిలో వారు నమ్మకత్వం కలిగి ఉన్నారు. ఆమేన్ చెప్పండి చెప్పండి చెప్పండి. దేవునికి ఎవరు కావాలి అంటే నమ్మకస్తులు కావాలి. వారికి అప్పగించబడిన పని ఏది ఉందో ఆ పనిలో వారు నమ్మకత్వంగా చేస్తున్నారు. దేవుని కొరకు అర్పించవలసిన గొర్రె అపవిత్రమైనదిగా ఉండకూడదు. దేవుని కొరకు అర్పించవలసిన ఆ గొర్రె పిల్ల పరిశుద్ధమైనదిగా ఉండాలి, దోషము లేనిదై ఉండాలి, వేరొక గొర్రెను ముట్టనిదై ఉండాలి. కనుక వాటిని పెంచే బాధ్యత దేవుడు మనకిచ్చాడు. కనుక రాత్రైనా పగలైనా, రేయైనా జామైనా, కష్టమైనా నష్టమైనా ఆ పనిలో మనం నమ్మకంగా ఉందామని చెప్పి రాత్రి జాముల యందు కూడా వారి పని విషయంలో వారు ఎలాగున్నారు చెప్పండి? నమ్మకస్తులుగా ఉన్నారు. హల్లెలూయా. బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? నమ్మకస్తులకు దీవెనలు మెండుగా దేవుడు అనుగ్రహిస్తాడట. హల్లెలూయా. చెప్పండి, దేవుడు నీకు అనుగ్రహించిన పనిలో నువ్వు ఎలాగుండాలి? నమ్మకంగా ఉండాలి. ఆమేన్ చెప్పండి. దేవుడు నీకే పనిచ్చాడో ఆ పనిలో నువ్వు నమ్మకంగా ఉండు. దేవుడు నీకు అప్పగించబడిన పరిచర్య విషయంలో నమ్మకంగా ఉండు. దేవుడు నీకు ఇచ్చిన బిడ్డల విషయంలో నమ్మకంగా ఉండు. చాలామంది ఈ రోజున సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత నమ్మకత్వం కోల్పోయారు. భార్యకో సెల్ ఫోను, భర్తకో సెల్ ఫోను, పిల్లలకో సెల్ ఫోన్. ఆ పిల్ల ఏం చేస్తుందో తల్లిదండ్రులకు తెలియదు, తల్లిదండ్రులు ఏం చేస్తున్నారో పిల్లలకు తెలియదు, భర్త ఏం చేస్తున్నాడో భార్యకు తెలియదు, భార్య ఏం చేస్తున్నాడో భర్తకి తెలియదు. అంతా కలగంబోలకం అయిపోయింది. కానీ దేవుడు ఎదురు చూస్తున్నాడు ఈ అంత్య దినాల్లో నమ్మకస్తులైన కొరకు, నమ్మకస్తులైన భార్యల కొరకు, నమ్మకస్తులైన భర్తల కొరకు, నమ్మకస్తులైన పిల్లల కొరకు, నమ్మకస్తులైన పరిచారకుల కొరకు దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు ఆయన. హల్లెలూయా. ఎవరిని దీవించాలా, ఎవరిని ఆశీర్వదించాలా, వారి విషయంలో నేను కలిగిన సంకల్పం ఎవరి జీవితంలో నెరవేర్చాలా దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎవరి జీవితంలో దేవుని సంకల్పం నెరవేరుతుంది అంటే నమ్మకస్తులైన వారి జీవితంలో. చెప్పండి చెప్పండి, ఎలాగా? నమ్మకస్తులైన వారి జీవితంలో దేవుడు ప్రవచనాలు, దేవుని వాగ్దానాలు, దేవుని ఉద్దేశాలు సంపూర్ణంగా దేవుడు నెరవేరుస్తాడు ఆయన.
నమ్మకత్వాన్ని కోల్పోవద్దు ప్రియులారా. శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, వేదనలు వస్తాయి, కన్నీరు వస్తాయి, అవమానాలు వస్తాయి, దుఃఖాలు వస్తాయి. అయినా కూడా నువ్వు నమ్మకత్వం కలిగి ఉంటే దేవుడు ఖచ్చితంగా ఒక రోజు నిన్ను పైకి లేవనెత్తుతాడు ఆయన. హల్లెలూయా. ఆయన లేవనెత్తేవాడు మంచివాడు. ఆయన నమ్మకస్తుల కొరకు ఎదురు చూస్తున్నాడు. సర్వలోకంలో దేవుని కనుదృష్టి సంచారం చేస్తుంది. ఎవరు నమ్మకంగా దేవునికి ప్రార్థన చేస్తున్నారు, ఎవరు పరిశుద్ధత విషయంలో నమ్మకత్వంగా ఉన్నారు, ఎవరు మందిర పరిచర్య విషయంలో నమ్మకంగా ఉన్నారు, తన బిడ్డలను పెంచుకునే విషయంలో ఏ తల్లిదండ్రులు నమ్మకంగా ఉన్నారు, తన భర్త విషయంలో, భార్య విషయంలో, కుటుంబం విషయంలో ఎవరు నమ్మకస్తులుగా ఉన్నారు, దేవుణ్ణి వెంబడించే విషయంలో నమ్మకత్వంగా ఉన్నారు, పరిశుద్ధతను కాపాడుకునే విషయంలో ఎవరు నమ్మకస్తులుగా ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుని కన్నులు ఈ రాత్రి నిన్ను నన్ను మనందరినీ పరిశీలన చేస్తున్నాయి. హల్లెలూయా. దేవుని కొరకు నమ్మకంగా బ్రతకండి ప్రియులారా. ఆమేన్ చెప్పండి. చెప్పండి, ఎలా బ్రతకాలి దేవుని కొరకు? నమ్మకంగా. ఆ గొర్రెల కాపరులు నమ్మకంగా పెంచుతున్నారు గొర్రెల్ని, నమ్మకంగా పెంచుతున్నారు, కల్తీ చేయట్లా గొర్రెల్ని. ఆ గొర్రెలను దేవునికి అర్పించవలసిన గొర్రెలని కల్తీ చేయట్లా, అపవిత్రపరచట్లా. ఎవరికి తెలుస్తుందిలే, ఎవడు చూశాడులే, మేము పరిశుద్ధంగానే ఉంది ఈ గొర్రె చూడు, ఈ పై ఆకారం చూడు, దీని ఉన్ని చూడు, బాగానే ఉంది కదా అని తీసుకుని వెళ్ళిపోవని మోసం చేసి గొర్రెలను ఇవ్వట్లేదు వాళ్ళు దేవునికి. మోసం చేసి అపవిత్రపరచి వాళ్ళు చేయట్లేదు. మనం చేసే వ్యాపారం ఎప్పుడైనా న్యాయంగా చేయాలి. హల్లెలూయా. చెప్పండి చెప్పండి, ఎలా చేయాలి? న్యాయంగా చేయాలి. ఒకరి రూపాయి మనకొద్దు. హల్లెలూయా. ఒకటిది ఎప్పుడు చెప్తాను, ఒట్లు మా సంఘానికి ఎప్పుడు చెప్తాను, ఇతరులది గుండి పిన్ను కూడా మనకొద్దు. హల్లెలూయా. గుండి పిన్ను కూడా వద్దు. వాళ్ళు వృత్తిలో గొర్రెలను అపవిత్రపరచల, మోసం చేయలా. మోసం చేసి ఒక రూపాయి సంపాదించిన అది నీకు దీవెన కాదు. హలో, అర్థమవుతుందా? నీ కష్టపడి నువ్వు చెమటోర్చి దేవుని పని చేయి. నీ కష్టపడి నీ పనిలో నీ వృత్తిలో నమ్మకంగా ఉండు. మోసం చేద్దామా, రూపాయికి రూపాయి కూడబడదామా, అన్యాయం చేద్దామా? అన్యాయము చేస్తే బైబిల్లో రాయబడిన మాట, నువ్వేమి ఎత్తుకుంటావో, అన్యాయం ఎత్తుకున్నావా, మోసం ఎత్తుకున్నావా, అపవిత్రత ఎత్తుకున్నావా, అదే కోస్తావు నువ్వు దేవుని సన్నిధిలో. దేవుని అదే నీ జీవితంలో జరిగిస్తాడు. దేవుని కొరకు నమ్మకంగా నిలబడ్డావా? దేవుని కొరకు నమ్మకంగా నిలబడ్డావా? గంజైన తిను, అసలు తిండి లేకపోతే కారం మెతుకులైనా తిను, కానీ మోసం చేయొద్దు, అన్యాయం చేయొద్దు, అపవిత్రత దరిదాపులకు రానివద్దు. పస్తులైన పడుకో, పస్తులైన ఉండు, చెరసాలకైనా వెళ్ళు, అవమానమైన పడు, కానీ ఇతరులు దాన్ని మాత్రం అన్యాయంగా ఎప్పటికీ ఆశించొద్దు. నమ్మకస్తులుగా బ్రతికారండి వాళ్ళు గొర్రెల కాపరులు. వాళ్ళు యాజకత్వపు గొర్రెల కాపరులు. అన్ని గొర్రెల కాపరులు కాదు వాళ్ళు, అందరిలాంటి వాళ్ళు కాదు. గొర్రెలు ఎలాంటి వారు అంటే యాజకత్వపు గొర్రెల కాపరులు. వారి దగ్గరకున్న అన్ని గొర్రెలు ఎలాంటివి అంటే శ్రేష్టమైనవి. చెప్పండి, ఎలాంటివి? అవన్నీ శ్రేష్టమైనవి. రాత్రి జాములు ఎందుకు కూడా వాటిని కాచుకుంటున్నారు. ఏ గొర్రె ఏం చేస్తుంది, ఎట్లా పడుకుంది, అదేమన్నా వేరే గొర్రె దగ్గరికి వెళ్తుందా చూస్తున్నారు, జాగ్రత్త చేస్తున్నారు.
జాగ్రత్త చేస్తున్నారు. గొర్రెలన్నీ కాచే విషయంలో వాళ్ళు ఎలాగున్నారు అంటే చాలా జాగ్రత్తగా, పని విషయంలో శ్రద్ధ కలిగి, భారము కలిగి, చెప్పండి ఎలాగా? భారము కలిగి ప్రజల పాప విమోచన కొరకు ఈ గొర్రెల రక్తమే చిందించబడుతుంది. కాబట్టి ఈ రక్తము పరిశుద్ధమైనదే ఉండాలి, వీటిని అపవిత్రపరచకూడదు. గుండెల్లో భారం కలిగి రాత్రి జాముల్లో కూడా నిద్రపోకుండా వాళ్ళు పనిచేస్తున్నారు. అది ఎవరు చూడలేదు, యాజకుడు చూడలేదు, మనుషులు ఎవ్వరు చూడలేదు, కానీ సర్వోన్నతుడైన దేవుడు వారిని చూశాడు. హల్లెలూయా. అందుకనే యేసు క్రీస్తు ప్రభుల వారిని గురించిన జన్మను గురించిన మొట్టమొదటి వార్త ఎవరికి చెప్పాడంటే, నమ్మకంగా దేవుని పని చేస్తున్న ఆ గొర్రెల కాపరుల దగ్గరకు వచ్చి, ఇదిగో నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత అద్భుతం ప్రియులారా! సర్వోన్నతుడైన దేవుని కుమారుని జన్మను గురించిన వార్త మొట్టమొదటిగా ఎవరికిచ్చాడు దేవుడు? చెప్పు, ఎవరికిచ్చాడు? గొర్రెల కాపరులకి. రాజుకి ఎవరు లేదు. ఇప్పుడు మన ఇంట్లో ఒక శుభకార్యం జరుగుతుందనుకో, ఫస్ట్ ఇన్విటేషన్ ఎవరికి ఇస్తాం? మనకి ఎవరో స్పెషల్ అనుకుంటే వాళ్ళ దగ్గరికి వచ్చి, అయ్యగారు మీరు మాకు చాలా ప్రాముఖ్యం, మీరంటే మాకు, మీకు ఇచ్చినాక ఎవరికైనా కార్డు ఇవ్వాలనుకుంటాం, అవునా కాదా? చెప్పండి, ఏమంటావు? మీ తర్వాతే మాకు ఎవరైనా సరే, నేననే కాదు, మీకు ఎవరు ప్రాముఖ్యం మొదటిగా. ఇప్పుడు మీ కూతురు పెళ్ళి చేస్తున్నావు, మీ కొడుకు పెళ్ళి చేస్తున్నావు, పుట్టినరోజు చేస్తున్నావు, మొదటిగా కార్డులు వేయించు, కార్డులన్నీ తీసుకొచ్చి దగ్గర పెట్టుకుంటావు. దగ్గర పెట్టుకుని ఏం చేస్తావు? మొదటిగా ఎవరు స్పెషలో, నీకు ఎవరు బాగా ఇష్టమో, ఎవరి మీద నీ గురి ఎక్కువ ఉంటుందో వారికి తీసుకెళ్ళి ఫస్ట్ కార్డు నీకే ఇస్తున్నాను తప్పకుండా. అంటే ఫస్ట్ కార్డు ఒక వ్యక్తికి ఇచ్చావంటే ఆ వ్యక్తి అంటే నీకున్న వాళ్ళందరికంటే ఆ వ్యక్తి అంటే నీకు స్పెషల్. హల్లెలూయా. ప్రత్యేకమైన వాడు. అంటే దేవునికి భూమి మీద ఉన్న ప్రజలందరికంటే ఈ గొర్రెలు కాసుకుంటున్న ఈ అలుపులు ప్రత్యేకమైన వాళ్ళు. హల్లెలూయా. ఎందుకని వాళ్ళు ప్రత్యేకమైన వాళ్ళు? వాళ్ళ దగ్గర ఏముంది? డబ్బు లేదు, నిజమే. వాళ్ళ దగ్గర ఆస్తి లేదు, వారి దగ్గర ఏమీ లేదు. కానీ వారి దగ్గర ఏముంది అంటే నమ్మకత్వం ఉంది. హల్లెలూయా. చెప్పండి చెప్పండి, ఏముంది వారి దగ్గర? ఏముంది చెప్పండి? నమ్మకత్వం ఉంది వారి దగ్గర. ఈ క్రిస్మస్లో ఒక అమూల్యమైన మాట చెప్తున్నాను. ఈ క్రిస్మస్లో నువ్వు దేవుని కొరకు నమ్మకంగా నిలబడగలిగితే దేవుడు నీ పట్ల పలికిన ప్రతి ప్రవచన వాక్యము నీ జీవితంలో ఈ మాసంలోనే నువ్వు అనుభవించడం చూస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కొరకు నమ్మకంగా ఉండు. ఉదయము దేవుని సన్నిధిలో వేడుకునే విషయంలో నమ్మకంగా ఉండు. దేవుని సన్నిధికి వచ్చే విషయంలో నమ్మకంగా ఉండు. ప్రతి ఉదయము ప్రతి సాయంత్రము దేవుని కొరకు ప్రార్థన చేసుకునే విషయంలో నమ్మకంగా ఉండు. యథార్థత విషయంలో నమ్మకంగా ఉండు. ప్రతిష్ఠిత విషయంలో నమ్మకంగా ఉండు. ఇంటి దగ్గర నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ఎలాగ ఉండాలి చెప్పండి? నమ్మకంగా, నమ్మకంగా. నిజమే, వాళ్ళ దగ్గర ఏమీ లేవు, వారి దగ్గర ఏమీ లేవు, వారి దగ్గర ఏమీ లేవు. డబ్బు లేదు, వెండి లేదు, ఊర్లో విలువ లేదు, ఏమీ లేదు. కానీ వారి దగ్గర ఏముంది అంటే ఒకటే ఉంది, దేవునికి డబ్బున్నవాడు అవసరం లేదండి. ఆమేన్ చెప్పండి. ధనం ఉన్నవాడు దేవునికి అవసరంలా. ధనం ఉన్నవాడిని దేవుడు వాడుకోడు ఎప్పుడు. దేవుడు ఎవరిని వాడుకుంటాడో తెలుసా? ఎవరిని దేవుడు వృద్ధిలోకి తీసుకొస్తాడో తెలుసా? ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తాడో తెలుసా? నమ్మకస్తులైన వారిని. ఆమేన్ చెప్పండి. చెప్పండి చెప్పండి. ఎవరిని? నమ్మకస్తులైన వారిని. ఆమేన్ చెప్పండి. వారికి అప్పగించబడిన పనిలో నమ్మకంగా ఎవరు బ్రతుకుతారో, వారికి ఇచ్చిన పని విషయంలో నమ్మకంగా ఎవరు బ్రతుకుతారో, దేవుడు తన ప్రాణాన్ని తన రక్తాన్ని నీకిచ్చి నీ పాపములు కడిగి నీకు రక్షణ జీవితాన్ని ఇచ్చాడు ఆయన. ఆ రక్షణ జీవితాన్ని ఎవరు నమ్మకంగా కాపాడుకుంటారో దేవుడు ఖచ్చితంగా వారిని ఆశీర్వదిస్తాడు. బైబిల్లో ఒక మాట ఉంటుంది, పేతురు భక్తుడు ఒక మాట అంటాడు, మీకు ఇవ్వబడిన రక్షణ భయముతోనూ వణుకుతోనూ కాపాడుకొనుడి. ఎలాగంట? భయముతో వణుకుతో. రక్షణ విషయంలో ఎలా ఏముండాలి నీకు? భయం ఉండాలి, వణుకు. అయ్యో ఈ మాట మాట్లాడితే ఎక్కడ నా రక్షణ జీవితాన్ని నేను కోల్పోతాను, నా రక్షణ జీవితం ఎక్కడ అపవిత్రం అయిపోతుందో, ఈ చూడగోని దృశ్యాన్ని చూస్తే ఎక్కడ నా రక్షణ జీవితం మైలు పడుతుందో, పరిశుద్ధంగా బ్రతకవలసింది నేను ఎక్కడ అపవిత్రపరచబడతానో, ఇదిగో వినగూడని ముసలమ్మ ముచ్చట్ల వల్ల ఎక్కడ నేను మైలుపరచబడతాను, చూడకూడని వాటి విషయంలో, వినకూడని వాటి విషయంలో, వెళ్ళకూడని వాటి విషయంలో దేవుని నీకు ఇచ్చిన రక్షణ విషయంలో నువ్వు ఎలాగుండాలి? భయముతోనూ వణుకుతో. ఎప్పుడు నీకు భయం ఉండాలి. ఎవరు అన్నా భయం ఉన్నా లేకపోయినా పర్వాలేదు, కానీ ఈ భయం నీకు ఉండాలి. దేవుడు నాకు ఇచ్చిన రక్షణను నేను దేవుని రాకడ వరకు కాపాడుకోవాలి. ఆమేన్ చెప్పండి. దేవుడు నీకు ఇచ్చిన రక్షణను ఎలా కాపాడుకోవాలి? ఆఖరి వరకు నమ్మకంగా కాపాడుకోవాలి. దేవుడు నమ్మాడు నిన్ను, నువ్వు ఆయన కుమారునిగా బ్రతుకుతావని, ఆయన కొరకు బ్రతుకుతావని, ఆయన కొరకు జీవిస్తావని. అందుకే తన ప్రాణాన్ని పెట్టి నిన్ను కొనుక్కున్నాడు ఆయన. ఏ ఊర్లో నీకంటే ధనవంతులు లేరా? నీకంటే ఆస్తిపరులు లేరా? నీకంటే జ్ఞానవంతులు లేరా? చదవరు లేరా? అందగాళ్ళు లేరా? ఉన్నారు. దేవుడు కోరుకోవాలంటే రాజులను కోరుకోవచ్చు, కానీ దేవుడు రాజులను ప్రక్కన పెట్టి ఈ క్రిస్మస్లో దేవుడు ఎవరిని కోరుకున్నాడు అంటే అల్పులైన అధములైన దేవుడు మనల్ని కోరుకున్నాడు. ఎందుకంటే దేవుని కొరకు నువ్వు నమ్మకంగా బ్రతుకుతావని. ఆ రాజు బ్రతకడో తెలుసు దేవునికి, నీవు బ్రతుకుతావని, దేవుని కొరకు యథార్థంగా నువ్వు బ్రతుకుతావని, దేవుని కొరకు పరిశుద్ధంగా నువ్వు బ్రతుకుతావని, దేవుని కొరకు నువ్వు నిలబడతావని, దేవుని పరిచర్య కొరకు నువ్వు నిలబడతావని, దేవుని రాజ్య వ్యాప్తి కొరకు నువ్వు నిలబడతావని దేవుడు నమ్మి నీకు ఏమి ఇచ్చాడు? రక్షణ జీవితాన్ని ఇచ్చాడు. రోషంగా దేవుని కొరకు నిలబడండి. నిన్ను అనేక వేల మందికి దేవుడు ఆశీర్వకరంగా మారుస్తాడు. హల్లెలూయా. నీ ఒక్కడువు చాలు దేవుని కొరకు, నీ కుటుంబం ఒక్కటి చాలు దేవుని కొరకు. ఈ గ్రామాన్ని పట్టుకోవడానికి దేవునికి ఈ 4 కుటుంబాలు చాలు. హల్లెలూయా.
నమ్మకంగా దేవుని కొరకు నిలబడండి. దేవుడు ఖచ్చితంగా ఈ మాసంలోనే మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి తన జన్మ ద్వారా కలుగుతున్న క్రిస్మస్ శుభాకాంక్షలతో దేవుడు మిమ్మల్ని ఉల్లసింపచేయునుగాక. మీ దుఃఖమునకు ప్రతిగా దేవుడు సంతోష వస్త్రాన్ని ధరింపచేయునుగాక. బూడిదకు ప్రతిగా భూదండన దేవుడు మీకు కలుగు చేయునుగాక. నమ్మకంగా బ్రతకడం నేర్చుకోండి దేవుని కొరకు. ఈ క్రిస్మస్లో నిత్య సందేశం ఒకటే, దేవుని కొరకు ఎలాగుండాలి చెప్పండి? నమ్మకం. గొర్రెల కాపరులు నమ్మకంగా ఉన్నారు. రాత్రి జాము ఎవరు చూస్తారు? కొంతమంది ఏం చేస్తారు తెలుసా? అయ్యగారు చూస్తున్నప్పుడే చేస్తారు, అయ్యగారు చూడకపోతే చేయరు. వాళ్ళ నాన్న చూస్తున్నప్పుడు అమ్మో, కానీ వాళ్ళ నాన్న లేకపోతే మనుషులు ఉన్నారా లేరా అనేది కాదు. హల్లెలూయా. దేవుడు నీతో ఉన్నాడు ఎల్లవేళలా. అర్థమవుతుందా తల్లి? దేవుడు నువ్వు కాలేజీకి వెళ్ళినా, ఇంట్లో ఉన్నా, ఎక్కడున్నా, ఎవరున్నారు నీతో? దేవుడు నాతో ఉన్నాడన్న భయంతో మన రక్షణ జీవితాన్ని కాపాడుకుందుముగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ ఉన్న స్థలంలో మోకరించండి.